నమస్కారం. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర, దక్షిణ భారత కుంభమేళాగా పిలువబడే మేడారం జాతర వెనుక ఉన్న వీరోచిత గాథ మీకు తెలుసా? కోట్లాది మంది భక్తులు, కిలోమీటర్ల మేర బారులు తీరే జనం. అసలు ఆ అడవితల్లులు ఎవరు? వారు దేవతలుగా ఎలా మారారు? కాకతీయ రాజులతో వారు చేసిన యుద్ధమేమిటి? ఈరోజు ఈ వీడియోలో మేడారం జాతర పూర్తి చరిత్రను వివరంగా తెలుసుకుందాం. కథ దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం నాటిది. పదమూడవ శతాబ్దంలో నేటి జగిత్యాల ప్రాంతంలోని పొలవాసను పాలించే గిరిజన దొర మేడరాజు ఒకరోజు వేటకు వెళ్లారు. అడవిలో పులుల గాండ్రింపులు వినిపిస్తున్న చోట ఆయనకు ఒక అద్భుతం కనిపించింది. భయంకరమైన పులుల మధ్య ఒక పసిపాప వెలుగులీనుతూ ఆడుకుంటోంది. ఆ పాపను చూసి ముగ్ధుడైన మేడరాజు ఆమెను సాక్షాత్తూ వనదేవతగా భావించి ఇంటికి తెచ్చుకొని సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారు. సమ్మక్క పెరిగి పెద్దదయ్యాక మేడారం ప్రాంతాన్ని పాలించే తన మేనల్లుడు పగిడిద్దరాజుకి ఇచ్చి వివాహం చేశారు. వీరికి ముగ్గురు సంతానం: సారలమ్మ, సారక్క, నాగులమ్మ మరియు జంపన్న. వీరంతా మేడారం అడవుల్లో ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకుంటూ ఆనందంగా ఉండేవారు. అప్పట్లో కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రునికి పగిడిద్దరాజు సామంతుడిగా ఉండేవారు. అయితే వరుసగా మూడేళ్లపాటు మేడారంలో భయంకరమైన కరువు వచ్చింది. వర్షాలు లేక పంటలు పండలేదు. గిరిజనులు తినడానికే తిండిలేక అల్లాడిపోతుంటే కాకతీయ సామ్రాజ్యానికి పన్ను, ట్యాక్స్ కట్టడం సాధ్యం కాలేదు. కాని కాకతీయ మంత్రులు దీన్ని తిరుగుబాటుగా భావించి సైన్యాన్ని మేడారంపైకి పంపారు. అత్యాధునిక ఆయుధాలున్న కాకతీయ సైన్యంతో గిరిజన వీరులు తమ బాణాలు, గొడ్డళ్లతో పోరాడారు. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారక్క, నాగులమ్మ వీరమరణం పొందారు. తన కుటుంబమంతా నేలకొరగడం చూసి తట్టుకోలేక సమ్మక్క కుమారుడు జంపన్న శత్రువుల చేతికి చిక్కడం ఇష్టంలేక సంపెంగవాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. ఆయన రక్తంతో ఆ వాగు ఎర్రగా మారింది. అందుకే దానిని jampanna vaagu అని పిలుస్తారు. తన భర్తా బిడ్డలు మరణించారని తెలిసిన సమ్మక్క రౌద్రరూపం దాల్చింది. వీరనారిలా మారి కాకతీయ సైన్యాన్ని ముక్కలు ముక్కలు చేసింది. ఆమె వేగానికి శత్రువులు హడలెత్తిపోయారు. అయితే ఒక సైన్యుడు వెనక నుండి దొంగదెబ్బతీశాడు. గాయపడిన సమ్మక్క శత్రువులకు దొరకకుండా మేడారం సమీపంలోని చిలకలగుట్టవైపు వెళ్ళింది. భక్తులు ఆమెను అనుసరించారుగాని అక్కడ ఆమె మాయమైపోయింది. వెతకగా అక్కడ ఒక కుంకుమ భరణి మాత్రమే కనిపించింది. సమ్మక్క తల్లిదేవతగా మారిందని గిరిజనులు ఆనాటి నుండి నమ్ముతున్నారు. రెండేళ్లకొకసారి జరిగే ఈ జాతరలో భక్తులు అమ్మవార్లకు బంగారం అంటే బెల్లాన్ని సమర్పిస్తారు. జంపన్నవాగులో స్నానం చేసి తమ కోరికలు తీర్చమని వేడుకుంటారు. అన్యాయాన్ని ఎదిరించిన ఆ అడవితల్లుల పోరాట పటిమకు గుర్తుగా ఈ మేడారం జాతర నిలిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సమ్మక్క, జై సారక్క.